Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు 3 పీసెస్ అండి. చూడండి, ఈ 2x2 jacket ముక్కలు 3 ముక్కలు ఇలా 1 by 1 ఒకదాని మీద ఒకటి ఇలా పరుచుకొని ఒకేసారి ఈజీగా తక్కువ టైంలో బ్లౌజెస్ అనేవి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఆది బ్లౌజు. బ్లౌజ్ చూసుకొని ఒకసారి మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి తీసుకొని ఏ విధంగా సింపుల్ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, నేను ఒకసారి నెక్ దగ్గర కింద వీపు ఎంత ఉందో చూసుకున్నాను, అలాగే చెస్ట్ అనమాట. చూడండి, నెక్ కింద భాగంలో చెస్ట్ ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, నాకు 19 అంటే 2 గీతలు తక్కువగా 20 వచ్చింది అంటే ఇది 40 సైజ్ బ్లౌజ్ అనమాట. సో మనం ఈ విధంగా ఇది ఏ సైజ్ బ్లౌజ్ చెస్ట్ కొలతను బట్టి ఏ సైజ్ బ్లౌజ్ అనేది మనం మెజర్ చేసుకోవచ్చు. అలాగే నడుము కూడా నేను మెజర్ చేస్తున్నాను. సో నడుము వచ్చేసి 34 అనమాట. 34 నడుము, చెస్ట్ వచ్చేసి 40. సో 40 సైజ్ బ్లౌజ్ ఇది. ఏ విధంగా మనం కటింగ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే నేను ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను, బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా సింపుల్గా చేస్తున్నానో మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, చంక ఆమ్హోల్ వచ్చి మనకి 9 ఉంది. 9 అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ వచ్చేసి 10 అనమాట. ఈ విధంగా కూడా మనం బ్లౌజ్ సైజ్ అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నేను వచ్చేసి మనకు బ్యాక్ డాట్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా పట్టుకొని బ్లౌజ్ పొడవు అయితే ఎలా ఎంత ఉందో చూసుకొని ఆ విధంగా నేను మెజర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్ దగ్గర కింద అలాగే పైన ఖర్చు, కింద ఖర్చు కోసం ఒక పావు ఇంచు లైన్ అయితే నేను మార్జిన్ కొట్టాను. సో పొడవు అనేది ఇక్కడికి ఉంది, ఇంకొక పావు ఇంచు వచ్చేసి మనకి ఖర్చు కోసం. అలాగే ఇక్కడ కూడా అదేవిధంగా మనం చూసుకున్నాం అనమాట పొడవు. అలాగే సైడ్ జాయింట్ కూడా చూడండి, దీన్ని మనం ఆమ్ హోల్ అనమాట. ఆమ్ హోల్ లోతు, చంక లోతు ఎంత తీసుకోవాలనేది మనకు సైడ్ జాయింట్ ఎంత ఉందో చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం మెజర్ చేసుకోవచ్చు. చూడండి, సైడ్ జాయింట్ దగ్గర ఇలా చంక దగ్గర నేను ఒక లైన్ అయితే కొట్టుకున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పొడవు, ఇక్కడ వచ్చేసి చంక లోతు అనమాట. ఇక్కడికి ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వీపు కూడా మనం ఒకసారి చూసుకుందాం.
చూడండి, మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ అయితే వీపు ఇలా పట్టుకొని బ్యాక్ సైడ్ కరెక్ట్గా సెంటర్ ఫోల్డింగ్ చేసుకొని ఖర్చు కోసం ఇంకో లైన్ అయితే నేను 2 లైన్స్ అయితే ఇక్కడ గీసుకున్నాను. ఇప్పుడు స్కేల్తో ఇది ఒక లైను డ్రా చేసుకుంటున్నాను అనమాట. సో ఇదన్నమాట, ఈ 3 లైన్స్ అనేవి మనం గీసుకుంటే బ్యాక్ పార్ట్ని చాలా ఈజీగా మనం కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, చెస్ట్ వచ్చి 40, నడుము వచ్చి 34, ఇది 6 ఉంది మనకి, షోల్డర్ అనేది 6 ఉంది, 3 ఇంచెస్. చూడండి, 3.25 అనమాట, 3.25 ఇంచెస్ వచ్చి షోల్డర్ ఉంది మనకి. అలాగే మిగిలిందంతా బ్లౌజు నెక్లోకి వస్తుంది. నెక్ ఇంతే ఉండాలని అయితే నేను మెజర్ చేయట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ముందు షోల్డర్ అయితే నేను మెజర్ చేసుకుంటున్నాను. మిగిలింది మనకి 2.75 దాకా నెక్ అయితే వస్తుంది. సో టోటల్గా ఇలా ఉందన్నమాట. 3.25 అయితే నేను షోల్డర్ పెట్టుకున్నాను. అలాగే చూడండి, చంక డౌన్ వచ్చి 7 దాకా ఉంది. సో మనకి అంత డీప్ అయితే అవసరం లేదండి ఈ ఆది బ్లౌజ్కి. సో నేను ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి అంటే 6.5కి చంక డౌన్ అయితే మార్క్ చేసుకున్నాను కొంచెం పైకి. ఒకసారి మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్లో హామ్ హోల్ ఎంత ఉందో 9 ఉంది కదా, ఇప్పుడు మనం ఇక్కడ పెట్టుకున్న మెజర్మెంట్ కూడా కరెక్ట్గా మనకి 9కి మ్యాచ్ అవ్వాలి. చూడండి, ఒక 3 ఇంచెస్ దగ్గర నుంచి నేను ఇట్లా చంక రౌండ్ షేప్ అనేది ఇట్లా డ్రా చేస్తున్నాను. సో అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి చూసుకుంటే చెస్ట్ వచ్చేసి మనకి 4 భాగాలు చేస్తే 10 వచ్చింది. సో 10 దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, చంక ఆమ్ హోల్ అనేది ఇట్లా మెజర్ చేసుకుంటే కరెక్ట్గా 9 వచ్చింది. సో మనం పెట్టుకున్న మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోయింది, చంక లోతు అనేది సరిపోయింది. సో ఇప్పుడు నడుము వచ్చేసి 8.5 ఇంచ్ వచ్చేసి నడుము, అలాగే 1 ఇంచ్ వచ్చి బ్యాక్ డాట్ కోసం, అలాగే 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను కదా, అక్కడికి 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా మార్జిన్ అనేది నేను ఇలా కుట్టేశాను. సో టోటల్గా బ్యాక్ పార్ట్ ఇలా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండ్ షేప్ అనేది మనం డ్రా చేసుకుందాం. ఒకసారి మనం నెక్ దగ్గర ఎంత పెట్టుకున్నాం ఒకసారి మెజర్ చేసుకుంటే దాన్ని బట్టి మనం నెక్ రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకి పైన నెక్ రౌండ్ షేప్ అనేది పైన నెక్ వచ్చి 2.5 ఉంది, కింద కూడా నేను 2.5 తీసుకున్నాను. కొంతమంది వచ్చేసి నెక్ రౌండ్ షేప్ అనేది కొంచెం బ్రాడ్గా రావాలనుకున్నప్పుడు 3 దాకా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఈ అది బ్లౌజ్ బ్రాడ్గా అయితే పెట్టట్లేదు. సో అందుకని చెప్పి కొంచెం ఒక పావు ఇంచ్ అయితే ఇట్లా లోగా తీసేసాను. ఇలా రౌండ్ షేప్ అనేది నేను డ్రా చేసుకున్నాను చూడండి. అంతే ఫ్రెండ్స్, నెక్ అనేది చాలా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ డాటు ఇలా టేబుల్ని మధ్యకి ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. అక్కడ మనం అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచు, అలాగే డాట్ కూడా 4. సో ఇలా గీసేసుకుంటే ఇది వచ్చేసి డాట్, బ్యాక్ డాటు.
టోటల్గా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, మనం ఏ విధంగా మెజర్మెంట్ అయితే చేసామో చూడండి, ఆ విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా మనకి ఇలా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది. చూడండి, 3 పీసులు అనేవి నేను జాకెట్ పీసులు ఒకేసారి ఇలా పరుచుకున్నాను. ఇవి వచ్చేసి మీటర్ ముక్కలు అనమాట. సో యాది బ్లౌజ్ వచ్చేసి 40 సైజ్ బ్లౌజు. ఒకేసారి మనం ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల మనకి ఎంతో టైం సేవ్ అవుతుంది, త్వరగా కటింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. నేను చూడండి ఒకేసారి 3 పీసెస్ అనేవి ఇలా ఒకదాని మీద ఒకటి పరుచుకొని నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. టోటల్గా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడైతే టక్స్ ఇచ్చేసుకోవడమే. ఈ బ్యాక్ పార్ట్ని బట్టి మనం హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ పార్ట్ని కూడా కటింగ్ చేయొచ్చు. చూడండి, ఈ ఆది బ్లౌజ్కి మనము మిగిలిన పార్ట్స్ కూడా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వచ్చేసి రెండో వైపు నేను ఇలా మర్చుకొని హ్యాండ్స్ అనేవి ముందుగా తీసుకుంటున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది తీస్తాను. చూడండి, ఎక్స్ట్రాలన్నీ నీట్గా కటింగ్ చేసేసుకొని మనకి మూడు ఒకే లైన్స్లో ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇది హెమ్మింగ్ కోసం అనమాట. హెమ్మింగ్ కోసం నేను ఒక 1.5 ఇంచ్ లాగా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజు ఇలా పరుచుకొని, ఇది బ్యాక్ సైడ్ అనమాట. సో ఇలా పరుచుకొని మనం ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా హ్యాండ్స్ అనేవి నేను మెజర్మెంట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే జాయింట్ పడుతుంది ఖర్చు. సో అది ఎలా వేయాలి జాయింట్ అనేది మీకు నేను స్టిచ్చింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ విధంగా వేయాలి అనేది. చూడండి, ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేవి ఇది ఖర్చు కోసం 2 లైన్స్ అనేవి నేను కొట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ హ్యాండ్స్ అనేవి మనం కటింగ్ చేసుకోవచ్చు. ఈ హ్యాండ్స్ మీద ఖచ్చితంగా ఎలా ఉందో అదే విధంగా మనం ఇక్కడికి హ్యాండ్ కరువు షేప్ అనేది డ్రా చేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్. ఇది కొంచెం పొడవు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇంకొంచెం ఏ హ్యాండ్స్ అయినా పొడవు పెంచుకోవాలనుకున్నప్పుడు ఎలా పెంచుకోవాలనేది మీరు ఇక్కడ చూడండి. చూడండి, ఇంకో పావు ఇంచ్ అయితే పైకి ఇలా పెట్టుకొని ఇలా గీసేసుకోవడమే. మనకి కరువు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అప్పుడు. చూడండి, నేనైతే కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్స్ అనేవి మనకి ఈ విధంగా రెడీ అయిపోయాయి. ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది. సో ఆ జాయింట్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఎలాగా వేయాలి అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సో టోటల్గా హ్యాండ్స్ ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ని ఇలా నీట్గా సర్దుకుంటూ నీట్గా పెట్టుకొని మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, అది వచ్చేసి ఇలా బ్లౌజ్ మీద క్రాస్ ఎలా ఉందో చూసుకొని క్రాస్ వైపు పెట్టుకొని ఇలా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం ఇలా డ్రా చేసుకుంటున్నాను. చూడండి, కొంచెం ఒక 1.5 ఇంచ్ బ్లౌజ్ అయితే కింద నేను మడిచాను.
సో టోటల్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది నేను డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్సుల వైపు నెక్ వచ్చేసి ఇలా బ్లౌజ్ అనేది ఇలా పరుచుకొని కరెక్ట్గా చూసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఉక్సుల వైపే చూసుకోవాలి ఫ్రెండ్స్, కాజా వైపు చూసుకుంటే బ్లౌజ్ మళ్ళీ నెక్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. సో అలాగే ఒక 4 ఉక్సుల దగ్గర చూడండి, ఒక 4 ఉక్సుల దగ్గర ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఉక్సులు కాజాలకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా డ్రా చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది నేను ఇచ్చేస్తున్నాను. ఇది ఫ్రంట్ వైపు నెక్ అనమాట. అలాగే ఇప్పుడు బ్లౌజ్ డాట్ మెయిన్ డాట్ ఉంది కదా మనకి, ఆది బ్లౌజ్లో డాట్ పొడవు ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా అదే విధంగా పెట్టుకోవాలి. సో నెక్ అనేది సరిపోయింది. ఇక్కడ ఒక పావు ఇంచు లోపలికి లో అనేది తీస్తున్నాను ఫ్రంట్ వైపు అనమాట. ఇది ఫ్రంట్ వైపు కాబట్టి కొంచెం చంకలో ముడతలు రాకుండా ఉండటం కోసం ఒక పావు ఇంచు కానీ ఒక్కొక్కరికి హాఫ్ ఇంచు కూడా పడుతుంది. నేనైతే ఇక్కడ పావు ఇంచు అయితే తీసాను. సో పావు ఇంచులో అయితే తీసేసాను. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు చూడండి, ఆది బ్లౌజ్లో ఇలా పట్టుకొని మెయిన్ డాట్ చూసుకున్నప్పుడు మనకు కరెక్ట్గా ఇక్కడికైతే వచ్చింది. సో ఈ మెయిన్ డాట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది నేను ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా ఒకసారి మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, స్టార్టింగ్ నుంచి 3 అలాగే 2 ఇంచెస్ వచ్చేసి డాట్ కోసం, మధ్యలో షోల్డర్ డాట్ పొడవు వచ్చేసి 3 ఇంచెస్. సో ఇలాగ మెయిన్ డాట్ అనేది మనకి ఇక్కడ స్టిచ్ అవుతుంది. చూడండి, ఇది మెయిన్ డాట్. మెయిన్ డాట్ అనేది మనం ఇలా వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్ షేప్ అనేది. అలాగే సైడ్ జాయింట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది నేను డ్రా చేశానో అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా బ్లౌజెస్ అనేవి ఒకేసారి మనం 4-5 బ్లౌజులు కూడా మనం కటింగ్ అయితే చేసేసుకోవచ్చండి. మన దగ్గర మంచిగా కత్తిర అనేది బాగా తెగేటప్పుడు మన స్టామినాని బట్టి మనమైతే ఒకేసారి ఒక 5-6 బ్లౌజులు కూడా కటింగ్ చేసుకోవచ్చు. చాలా టైం సేవ్ అవుతుంది, త్వరగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ అనమాట. మనం ఏ విధంగా మనం మెజర్ చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో టోటల్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక టక్ ఇస్తున్నాను. కింద మనకి మెయిన్ డాట్ దగ్గర కూడా ఇలా టక్స్ ఇచ్చుకుంటే స్టిచ్ చేసేటప్పుడు మనం చాలా ఈజీగా సింపుల్గా ఐడెంటిఫై చేసుకోవచ్చు. చాలా త్వరగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇదనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో మిగిలిన క్లాత్లో చూసేద్దాం. ఇది వచ్చేసి అంచు అనమాట. చివర అంచు ఉంది కాబట్టి మనకి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో నడుం బెల్ట్ కోసం నేను ఇదైతే తీసేసుకుంటున్నాను. అంచులు వచ్చేసి ఒక 1 ఇంచు దాకా తీసేస్తున్నాను. సో మిగిలిన దానిలో మనకి షేప్ బెల్ట్ అనేది మనం మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఒకసారి షేప్ బెల్ట్ అనేది మనం టేప్తో మెజర్ చేసుకొని అదే విధంగా నేనైతే పెట్టుకుంటున్నాను. చూడండి, పొడవు వచ్చి 10 దాకా తీసుకున్నాను, సరిపోతుంది.
సో చూడండి, ఇక్కడ వచ్చేసి 3.5, మనకి ఖర్చులు కూడా కావాలి కదా, అందుకని చెప్పి 3.5, సెంటర్ వచ్చి 3, అలాగే చివర కూడా 3. ఈ విధంగా నేను ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఆది బ్లౌజులో ఉన్నదానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 3, 2.5, 2.5 అయితే ఉందండి. నేనైతే 3.5, 3, 3 ఇట్లా యాడ్ చేసుకొని 3 పాయింట్ల దగ్గర షేప్ బెల్ట్ అనేది తీసేసుకున్నాను. మిగిలిన క్లాత్లో మనకి రెండో షేప్ బెల్ట్ కూడా తీసేసుకుంటే రెండు వైపులా షేప్ బెల్ట్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ప్రతి బ్లౌజ్కి మనకి 2 షేప్ బెల్ట్లు అనేది కావాలి. చూడండి, క్లాత్ సరిపోనప్పుడు మనం వేరే పీస్ కూడా యాడ్ చేసుకోవాలి. లోపల స్టిప్గా ఉంటే అప్పుడు మనకి షేప్ అనేది నిలబడుతుంది, చాలా ఈజీగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనం ఒకసారి 3 బ్లౌజులు అయితే కటింగ్ చేసాము. చూడండి, ఈ 3 బ్లౌజులు ఈ విధంగా అన్నీ తీసుకొని ఏ పార్ట్స్ ఆ పార్ట్ అని మనం సపరేట్ చేసుకొని పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియోని స్టార్టింగ్ నుంచి చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్ నేను ఏ విధంగా కటింగ్ చేస్తున్నాను, మెజర్ చేస్తున్నాను అనేది అర్థమవుతుంది. చూడండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అన్ని పార్ట్స్ అనేవి ఇలా నేను పెట్టుకొని ఏటిని పీస్ అనేది నేను ఎక్స్ట్రాగా మొన్న పీసులు ఏవి ఎక్స్ట్రాగా పోనివ్వనండి. ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఏమన్నా మనకి అవసరం లేని ముక్కలు ఉంటే అవి నేను పడేస్తాను. అప్పటి వరకు ఏమి ఉంచ అన్నీ ఉంచి పెడతాను. కుట్టేటప్పుడు మనకి ఇవన్నీ అవసరం అవుతాయి అన్నమాట. చూడు, ఎక్స్ట్రా ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా నేను ఏ బ్లౌజ్ పీసులు వాటికి అయితే పెట్టేసి ఫోల్డింగ్ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టిచ్ చేసేటప్పుడు మనకి చాలా ఈజీగా కావాల్సిన ముక్కలు ఏమైనా ఉంటే చూసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవడం ఈజీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంతే చూడండి, ఈ విధంగా మనకి 3 బ్లౌజెస్ అనేవి 10 మినిట్స్లో 3 బ్లౌజెస్ అనేవి మనం కటింగ్ అయితే చేసేసుకున్నాం. తర్వాత ఈజీగా త్వరగా హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్టింగ్ ఉంటుందండి. ఈ వీడియో మరి కొంతమందికి చేరువవుతుంది. ఖచ్చితంగా లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye. Thank you friends, thank you for watching.